కేకా నా సామి రంగా కేవ్ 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 కేకా కేవ్ కేకా నా సామి రంగా కేవ్ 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 కేకా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఏంట్రా ఏంటి మంచి ఊపి మీద ఉన్నా?
ఈసారి పవన్ అన్న పిఠాపురంలో లక్ష మెజారిటీ గెలుస్తున్నాడు, లక్ష మెజారిటీ గెలుస్తున్నాడు. ఆ లక్ష.
లక్ష
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
గెలుస్తాడా అసలు?
ఏంటి అంత మాట అన్నావు నువ్వు? గెలుస్తాడు ఖచ్చితంగా గెలుస్తాడు.
గెలుస్తాడా?
బెట్టా
వాడు విండు, వాడు విండండి.
అంతనా నీకు డబ్బులు?
పదివేలు.
మీ నాన్న వాహనం ఎత్తాడు డబ్బులా? మీ నాన్న వాహనం ఎత్తాడు డబ్బులా?
ఏ నీకెందుకు అన్ని పదివేలు ఉన్నాయి? బెట్టే నువ్వు కూడా డబ్బులు తీ. ఎందుకు వాహన మిత్ర ఎన్ని ఇప్పుడు అవసరమా మనకి డబ్బులు తీ.
సరేరా పదివేలు భలే దొరికాడు బకరకాడు. పదివేలు జూన్ నాలుగో తారీఖు ఎంజాయ్ చేయొచ్చు, జూన్ నాలుగో తారీఖు ఎంజాయ్ చేయొచ్చు.
అన్నా ఇది అంటున్నావు అన్నా సరే.
ఏం లేదురా, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరే కానీ నాలుగు నుంచి వర్మ కనిపించలేదంట్రా ప్రచారంలో.
వర్మ కనపడట్లేదా?
కనపట్ల.
నా బెట్టి క్యాన్సిల్ అన్న, నా బెట్టి క్యాన్సిల్ అన్న.
క్యాన్సిల్ గిన్సిల్ ఏముండవు అమ్మా వేసాక.
అన్నా మరి దారుణం అనేది. సరే తగ్గించుకో డబ్బులు, రెండు వేలు తగ్గించుకో.
ఎంత అదురుగాడు ఏంట్రా. సరే కానీ పొద్దున చిరంజీవి ఒక వీడియో వదిలాడు చూసావా?
లేదన్నా.
Pawan Kalyan గెలిపించండి పిఠాపురంలో ఒక వీడియో వదిలాడు రా.
వీడియో తేడా మళ్ళీ ప్రజారాజ్య రోజులు గుర్తు వస్తున్నాయన్నా నాకు. అన్న ఈసారి నిజంగా పెట్టి క్యాన్సిల్, అసలు నాకు వద్దు, పెట్టే వద్దు, పెట్టే వద్దు.
క్యాన్సిల్ గిన్సిల్ ఏముండవు పెట్టేశాక.
సరే తగ్గించుకో అంతా కొంత, తగ్గించుకో అంతా కొంత. సరే మూడు వేలు తగ్గించుకో. నీ మాట వద్దు, నా మాట వద్దు, మూడు వేలు తగ్గించు.
ఎంత అదురుగాలేంట్రా మీరు?
అదురు అదురు కాదన్నా, అదురు కాదు.
సరే రెండు వేల పంతొమ్మిదిలో గాజువాక భీమవరంలో ప్రచారం చేసిన జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ మళ్ళీ ప్రచారం చేస్తున్నారా పిఠాపురం?
మళ్ళీ వచ్చారా వాళ్ళు?
పిఠాపురంలో అందరూ అందరూ ప్రచారం చేస్తున్నారు, అందరూ వచ్చారు.
మళ్ళీ ఎప్పుడైనా వచ్చారా అన్నా? ఈ ఒక్కసారి కన్నా డబ్బులు చెయ్యన్నా నాకు అసలు బెట్లు వద్దు, బెట్లు వేసుకున్నా నాకు జీవితాంతం.
రే బెట్టింగ్ వేసి డబ్బు ఇమ్మంటావేంట్రా? అలా కుదరదు, డబ్బులు కలిపే డబ్బులు అంతే.
అన్నా రెండు రెండు అన్నా, నా రెండు తీసామన్నా, దీనికి కూడా డబ్బులు తీసేయన్నా.
ఇంకెంత ఉన్నాయిరా?
ఇంకా మూడు వేలు అన్నా, మూడు వేలు.
అంతా నీ పిల్ల మూడు వేలంట్రా. మూడు పెళ్ళిళ్ళు మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకున్నాయి కాబట్టి సింబాలిక్గా మూడు వేలు ఉంచావా?
ఏంటన్నా రన్మ నీ వల్ల లేడీస్ ఓట్లు కూడా పడవు మాకు. ఆ రెండు వేలు కూడా మోపు చేయి.
ఎందుకురా అంత భయపడతా?
భయం కాదన్న, భయం ఏదే కాదు అన్నా.
అరే నీకు మంచి బ్రేకింగ్ న్యూస్ రా.
ఏమైందన్నా? ఏమైపోయా
మాసేన్ రాజేష్ జనసేన ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు అందరినీ ఓడిస్తానని శపథం చేశారు రా.
అప్పా అన్నా అవి కూడా క్యాన్సిల్ చేసి పడేసి నీ డబ్బులు నీ దగ్గరించుకో, నా డబ్బులు నా దగ్గరించుకుంటా, నీ డబ్బులు నీ దగ్గరించుకో, నా డబ్బులు నా దగ్గరించుకుంటా, ఓకేనా? జీవితంలో Pawan Kalyan వార్డ్ నెంబర్ అవుతాడని కూడా, Pawan Kalyan వార్డ్ నెంబర్ అవుతాడని కూడా పెట్టేనన్నా ఇంక నేను.
మాత్రం దానికి మీకెందుకురా స్లోగన్లు జిందాబాదులు జెండా కూలి కొడకల్లా.
కేకా నా సామి రంగా కేవ్ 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 కేకా కేవ్ కేకా నా సామి రంగా కేవ్ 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 కేకా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఏంట్రా ఏంటి మంచి ఊపి మీద ఉన్నా?
ఈసారి పవన్ అన్న పిఠాపురంలో లక్ష మెజారిటీ గెలుస్తున్నాడు, లక్ష మెజారిటీ గెలుస్తున్నాడు. ఆ లక్ష.
లక్ష
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
గెలుస్తాడా అసలు?
ఏంటి అంత మాట అన్నావు నువ్వు? గెలుస్తాడు ఖచ్చితంగా గెలుస్తాడు.
గెలుస్తాడా?
బెట్టా
వాడు విండు, వాడు విండండి.
అంతనా నీకు డబ్బులు?
పదివేలు.
మీ నాన్న వాహనం ఎత్తాడు డబ్బులా? మీ నాన్న వాహనం ఎత్తాడు డబ్బులా?
ఏ నీకెందుకు అన్ని పదివేలు ఉన్నాయి? బెట్టే నువ్వు కూడా డబ్బులు తీ. ఎందుకు వాహన మిత్ర ఎన్ని ఇప్పుడు అవసరమా మనకి డబ్బులు తీ.
సరేరా పదివేలు భలే దొరికాడు బకరకాడు. పదివేలు జూన్ నాలుగో తారీఖు ఎంజాయ్ చేయొచ్చు, జూన్ నాలుగో తారీఖు ఎంజాయ్ చేయొచ్చు.
అన్నా ఇది అంటున్నావు అన్నా అన్నా సరే
ఏం లేదురా, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరే కానీ నాలుగు నుంచి వర్మ కనిపించలేదంట్రా ప్రచారంలో?
వర్మ కనపడట్లేదా?
కనపట్ల.
నా బెట్టి క్యాన్సిల్ అన్న, నా బెట్టి క్యాన్సిల్ అన్న.
క్యాన్సిల్ క్యాన్సిల్ ఏముండవు అమ్మా వేసాక.
అన్నా మరి దారుణం అనేది. సరే తగ్గించుకో డబ్బులు, రెండు వేలు తగ్గించుకో.
ఎంత అదురుగాడు ఏంట్రా. సరే కానీ పొద్దున చిరంజీవి ఒక వీడియో వదిలాడు చూసావా?
లేదన్నా.
Pawan Kalyan గెలిపించండి పిఠాపురంలో ఒక వీడియో వదిలాడు రా.
వీడియో వదిలాడా? మళ్ళీ ప్రజారాజ్య రోజులు గుర్తు వస్తున్నాయి నాకు. అన్న ఈసారి నిజంగా పెట్టి క్యాన్సిల్, అసలు నాకు వద్దు, పెట్టే వద్దు, పెట్టే వద్దు.
క్యాన్సిల్ గిన్సిల్ ఏముండవు పెట్టేశాక.
సరే తగ్గించుకో అంతా కొంత, తగ్గించుకో అంతా కొంత. సరే మూడు వేలు తగ్గించుకో. ఏం నీ మాట వద్దు నా మాట వద్దు, మూడు వేలు తగ్గించు.
ఎంత అదురుగాలేంట్రా మీరు?
అదురు అదురు కాదన్నా, అదురు కాదు.
సరే రెండు వేల పంతొమ్మిదిలో గాజువాక భీమవరంలో ప్రచారం చేసిన జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ మళ్ళీ ప్రచారం చేస్తున్నారా పిఠాపురం.
మళ్ళీ వచ్చారు వాళ్ళు,
పిఠాపురంలో అందరూ అందరూ ప్రచారం చేస్తున్నారు, అందరూ వచ్చారు.
మళ్ళీ ఎప్పుడన్నా వచ్చారా అన్నా? ఈ ఒక్కసారి కన్నా డబ్బులు చెయ్యన్నా నాకు, అసలు బెట్టు వద్దు, బెట్లు వేసుకున్నా నాకు జీవితాంతం.
రే బెట్టింగ్ వేసి డబ్బు ఇమ్మంటావేంట్రా? అలా కుదరదు, డబ్బులు కలిపే డబ్బులు అంతే.
అన్నా రెండు అన్నా అన్నా నా రెండు తీసామన్నా, దీనికి కూడా డబ్బులు తీసేయన్నా.
ఇంకెంత ఉన్నాయిరా?
ఇంకా మూడు వేలు అన్నా, మూడు వేలు.
అంతా నీ పిల్ల మూడు వేలంట్రా. మూడు పెళ్ళిళ్ళు మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకున్నాయి కాబట్టి సింబాలిక్గా మూడు వేలు ఉంచావా?
నా ఏంటన్నా రన్మ, నీ వల్ల లేడీస్ ఓట్లు కూడా పడవు మాకు. ఆ రెండు వేలు కూడా మోపు చేయి.
ఎందుకురా అంత భయపడతా?
భయం కాదన్న, భయం ఏదే కాదు అన్నా.
అరే నీకు మంచి బ్రేకింగ్ న్యూస్ రా.
ఏమైందన్నా? ఏమైపోయా
మాసేన్ రాజేష్ జనసేన ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు అందరినీ ఓడిస్తానని శపథం చేశారు రా.
అప్పా అన్నా అవి కూడా క్యాన్సిల్ చేసి పడేసి నీ డబ్బులు నీ దగ్గరించుకో, నా డబ్బులు నా దగ్గరించుకుంటా, నీ డబ్బులు నీ దగ్గరించుకో, నా డబ్బులు నా దగ్గరించుకుంటా, ఓకేనా? జీవితంలో Pawan Kalyan వార్డ్ నెంబర్ అవుతాడని కూడా, Pawan Kalyan వార్డ్ నెంబర్ అవుతాడని కూడా పెట్టేనన్నా ఇంక నేను.
మాత్రం దానికి మీకెందుకురా స్లోగన్లు జిందాబాదులు జెండా కూలి కొడకల్లారా.
స్వామి రంగా కే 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 కా కే కే కా స్వామి రంగా కే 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 కా.
ఇప్పుడు అలాగే ఉంటదలా.
ఏంట్రా ఏంటి మంచి ఊపి మీద ఉన్నా?
ఈసారి పవన్ అన్న పిఠాపురంలో లక్ష మెజారిటీ గెలుస్తున్నాడు, లక్ష మెజారిటీ గెలుస్తున్నాడు. ఆ లక్ష.
లక్ష
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
గెలుస్తాడా అసలు?
ఏంటంత మాట అన్నావు నువ్వు? గెలుస్తాడు ఖచ్చితంగా గెలుస్తాడు.
గెలుస్తాడా?
బెట్టా
వాడు విండు, వాడు విండండి.
అంతనా నీకు డబ్బులు?
పదివేలు.
మీ నాన్న వాహనం ఎత్తాడు డబ్బులా? మీ నాన్న వాహనం ఎత్తాడు డబ్బులా?
ఏ నీకెందుకు అన్ని పదివేలు ఉన్నాయి బెట్టే, నువ్వు కూడా డబ్బులు తీ. ఎందుకు వాహన మిత్ర ఎన్ని ఇప్పుడు అవసరమా మనకి డబ్బులు తీ.
సరేరా పదివేలు భలే భలే దొరికాడు బకరాడు. పదివేలు జూన్ నాలుగో తారీఖు ఎంజాయ్ చేయొచ్చు, జూన్ నాలుగో తారీఖు ఎంజాయ్ చేయొచ్చు.
అన్నా అన్నా ఇది అంటున్నావు అన్నా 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 సరే
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరే కానీ నాలుగు నుంచి వర్మ కనిపించలేదంట్రా ప్రచారంలో?
వర్మ కనపడట్లేదా?
కనపట్ల.
నా బెట్టి క్యాన్సిల్ అన్న, నా బెట్టి క్యాన్సిల్ అన్న.
క్యాన్సిల్ క్యాన్సిల్ ఏముండవు అమ్మా వేసాక.
అన్నా మరి దారుణం అనేది. సరే తగ్గించుకో డబ్బులు, రెండు వేలు తగ్గించుకో.
ఎంత అదురుగాడు ఏంట్రా. సరే కానీ పొద్దున చిరంజీవి ఒక వీడియో వదిలాడు చూసావా?
లేదన్నా.
Pawan Kalyan గెలిపించండి పిఠాపురంలో ఒక వీడియో వదిలాడు రా.
వీడియో వదిలాడా?
మళ్ళీ ప్రజారాజ్య రోజులు గుర్తు వస్తున్నాయి నాకు. అన్న ఈసారి నిజంగా పెట్టి క్యాన్సిల్, అసలు నాకు వద్దు, పెట్టే వద్దు, పెట్టే వద్దు.
క్యాన్సిల్ గిన్సిల్ ఏముండవు పెట్టేశాక.
సరే తగ్గించుకో అంతా కొంత, తగ్గించుకో అంతా కొంత. సరే మూడు వేలు తగ్గించుకో. ఏం నీ మాట వద్దు నా మాట వద్దు, మూడు వేలు తగ్గించు.
ఎంత అదురుగాలేంట్రా మీరు?
అదురు అదురు కాదన్నా, అదురు కాదు.
సరే, రెండు వేల పంతొమ్మిదిలో గాజువాక భీమవరంలో ప్రచారం చేసిన జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ మళ్ళీ ప్రచారం చేస్తున్నారా?
మళ్ళీ వచ్చారా వాళ్ళు?
పిఠాపురం పిఠాపురంలో అందరూ అందరూ ప్రచారం చేస్తున్నారు, అందరూ వచ్చారు.
మళ్ళీ ఎప్పుడైనా వచ్చారా అన్నా? ఈ ఒక్కసారి కన్నా డబ్బులు చెయ్యన్నా నాకు, అసలు బెట్లు వద్దు, బెట్లు వేసుకున్నా నాకు జీవితాంతం.
రే బెట్టింగ్ వేసి డబ్బు ఇమ్మంటావేంట్రా? అలా కుదరదు, డబ్బులు కలిపే డబ్బులు అంతే.
అన్నా రెండు అన్నా అన్నా నా రెండు తీసామన్నా, దీనికి కూడా డబ్బులు తీసేయన్నా.
ఇంకెంత ఉన్నాయిరా?
ఇంకా మూడు వేలు అమ్మా, మూడు వేలు.
అంతా ఈ పిల్ల మూడు వేలంట్రా. మూడు పెళ్ళిళ్ళు మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకున్నాయి కాబట్టి సింబాలిక్గా మూడు వేలు ఉంచావా?
నా ఏంటన్నా రన్మ, నీ వల్ల లేడీస్ ఓట్లు కూడా పడవు మాకు. ఆ రెండు వేలు కూడా మోపు చేయి.
ఎందుకురా అంత భయపడతా?
భయం కాదన్న, భయం ఏదే కాదు అన్నా.
అరే నీకు మంచి బ్రేకింగ్ న్యూస్ రా.
ఏమైందన్నా? ఏమైపోయా
మాసేన్ రాజేష్ జనసేన ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు అందరినీ ఓడిస్తానని శపథం చేశారు రా.
అప్పా అన్నా అవి కూడా క్యాన్సిల్ చేసి పడేసి నీ డబ్బులు నీ దగ్గరించుకో, నా డబ్బులు నా దగ్గరించుకుంటా, నీ డబ్బులు నీ దగ్గరించుకో, నా డబ్బులు నా దగ్గరించుకుంటా, ఓకేనా? జీవితంలో Pawan Kalyan వార్డ్ నెంబర్ అవుతాడని కూడా, Pawan Kalyan వార్డ్ నెంబర్ అవుతాడని కూడా పెట్టేనన్నా ఇంక నేను.
మాత్రం దానికి మీకు ఎందుకురా స్లోగన్లు జిందాబాదులు జెండా కూలి కొడకల్లారా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఏంట్రా ఏంటి మంచి ఊపి మీద ఉన్నా?
ఈసారి పవన్ అన్న పిఠాపురంలో లక్ష మెజారిటీ గెలుస్తున్నాడు, లక్ష మెజారిటీ గెలుస్తున్నాడు. ఆ లక్ష.
లక్ష
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
గెలుస్తాడా అసలు?
ఏంటంత మాట అన్నావు నువ్వు? గెలుస్తాడు ఖచ్చితంగా గెలుస్తాడు.
గెలుస్తాడా?
బెట్టా
వాడు విండు, వాడు విండండి.
అంతనా నీకు డబ్బులు?
పదివేలు.
మీ నాన్న వాహనం ఎత్తాడు డబ్బులా? మీ నాన్న వాహనం ఎత్తాడు డబ్బులా?
ఏ నీకెందుకు అన్ని పదివేలు ఉన్నాయి? బెట్టే నువ్వు కూడా డబ్బులు ఎందుకు వాహన మిత్ర ఎన్ని ఇప్పుడు అవసరమా మనకి డబ్బులు?
సరేరా పదివేలు భలే దొరికాడు బకరకాడు. పదివేలు జూన్ నాలుగో తారీఖు ఎంజాయ్ చేయొచ్చు, జూన్ నాలుగో తారీఖు ఎంజాయ్ చేయొచ్చు.
అన్నా అన్నా ఇది అంటున్నావు అన్నా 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 సరే
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరే కానీ నాలుగు నుంచి వర్మ కనిపించలేదంటారా ప్రచారంలో?
వర్మ కనబడట్లేదా?
కనపట్ల.
అన్న బెట్టి క్యాన్సిల్ అన్న, అన్న బెట్టి క్యాన్సిల్ అన్న.
క్యాన్సిల్ గిన్సిల్ ఏముండవు అమ్మా వేసాక.
అన్నా మరి దారుణం అనేది. సరే తగ్గించుకో డబ్బులు, రెండు వేలు తగ్గించుకో.
ఎంత అదురుగాడు ఏంట్రా. సరే కానీ పొద్దున చిరంజీవి ఒక వీడియో వదిలాడు చూసావా?
లేదన్నా.
Pawan Kalyan గెలిపించండి పిఠాపురంలో ఒక వీడియో వదిలాడు రా.
వీడియో తేడా మళ్ళీ ప్రజారాజ్య రోజులు గుర్తు వస్తున్నాయి నాకు. అన్న ఈసారి నిజంగా పెట్టి క్యాన్సిల్, అసలు నాకు వద్దు, పెట్టే వద్దు, పెట్టే వద్దు.
క్యాన్సిల్ గిన్సిల్ ఏముండవు పెట్టేశాక.
సరే తగ్గించుకో అంతా కొంత, తగ్గించుకో అంతా కొంత. సరే మూడు వేలు తగ్గించుకో. ఏం నీ మాట వద్దు నా మాట వద్దు, మూడు వేలు తగ్గించు.
ఎంత అదురుగాలేంట్రా మీరు?
అదురు అదురు కాదన్నా, అదురు కాదు.
సరే, రెండు వేల పంతొమ్మిదిలో గాజువాక భీమవరంలో ప్రచారం చేసిన జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ మళ్ళీ ప్రచారం చేస్తున్నారా?
మళ్ళీ వచ్చారా వాళ్ళు?
పిఠాపురం పిఠాపురంలో అందరూ అందరూ ప్రచారం చేస్తున్నారు, అందరూ వచ్చారు.
మళ్ళీ ఎప్పుడైనా వచ్చారా అన్నా? ఈ ఒక్కసారి కన్నా డబ్బులు చెయ్యన్నా నాకు, అసలు బెట్లు వద్దు, బెట్లు వేసుకున్నా నాకు జీవితాంతం.
రే బెట్టింగ్ వేసి డబ్బు ఇమ్మంటావేంట్రా? అలా కుదరదు, డబ్బులు కలిపే డబ్బులు అంతే.
అన్నా రెండు అన్నా అన్నా నా రెండు తీసామన్నా, దీనికి కూడా డబ్బులు తీసేయన్నా.
ఇంకెంత ఉన్నాయిరా?
ఇంకా మూడు వేలు అమ్మా, మూడు వేలు.
అంతా ఈ పిల్ల మూడు వేలంట్రా. మూడు పెళ్ళిళ్ళు మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకున్నాయి కాబట్టి సింబాలిక్గా మూడు వేలు ఉంచావా?
నా ఏంటన్నా రన్మా నీ వల్ల లేడీస్ ఓట్లు కూడా పడవు మాకు. ఆ రెండు వేలు కూడా మోపు చేయి.
ఎందుకురా అంత భయపడతా?
భయం కాదన్న, భయం ఏదే కాదు.
అరే నీకు మంచి బ్రేకింగ్ న్యూస్ రా.
అన్నా ఏమైందన్నా? ఏమైపోయా?
మాసేన్ రాజేష్ జనసేన ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు అందరినీ ఓడిస్తానని శపథం చేశారు రా.
అప్పా అన్నా అవి కూడా క్యాన్సిల్ చేసి పడేసి నీ డబ్బులు నీ దగ్గరించుకో, నా డబ్బులు నా దగ్గరించుకుంటా, నీ డబ్బులు నీ దగ్గరించుకో, నా డబ్బులు నా దగ్గరించుకుంటా, ఓకేనా? జీవితంలో Pawan Kalyan వార్డ్ నెంబర్ అవుతాడని కూడా, Pawan Kalyan వార్డ్ నెంబర్ అవుతాడని కూడా పెట్టేనన్నా ఇంక నేను.
మాత్రం దానికి మీకెందుకురా స్లోగన్లు జిందాబాదులు జెండా కూలి కొడకల్లా.